రైతుల భూముల సర్వే పూర్తయిందని, హద్దుల సమస్య ఇక ఉండబోదని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలిపారు. ఆమె వేగూరులో జరిగిన రీసర్వే సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కోవూరు మొత్తం సర్వే జరిగిందని, ఈ సర్వేలో చివరిగా వేగూరు గ్రామంలో నిర్వహించారని, రైతులకున్న సర్వ సమస్యలు తీరిపోతాయని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ అనూష తదితరులు హాజరయ్యారు.
ముఖ్య అతిథి.
అన్నదమ్ముల భూమి, నీ భూమి, మీ తాత వాళ్ళ భూమి, ఇచ్చిన భూమి అన్ని కరెక్ట్గా వస్తాయి, సరేనా? వాళ్ళు పిలిచినప్పుడు మీకు సర్వే చేసినప్పుడు మీరు వాళ్ళకి అందుబాటులో ఉండి మీ పేపర్లు తీసుకొని మీరు చూపించుకోండి. అదే రీసర్వే అంటే. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు అవింది. ఇప్పుడు ఈ 11 నెలల్లో ఏదైతే ఏ సమస్య ప్రజలకుందో ఆ సమస్యలన్నీ కూడా ముందు పెట్టుకొని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకటొకటి ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఈ రీసర్వే ప్రోగ్రాం గవర్నమెంట్ మొదలుపెట్టింది. మన కోవూరు మండలంలో ఆల్రెడీ రీసర్వే పూర్తి చేసి ఆఖరాన ఈరోజు వేగూరు గ్రామానికి రావడం జరిగింది. రీసర్వే అంటే ఇక్కడున్న ప్రతి రైతుకు నాకన్నా ఎక్కువ మీకే బాగా తెలుసు. మన గ్రామంలో మొత్తం సర్వే చేసి మీకు అందరికీ కూడా ఈ రీసర్వేలో భాగంగా పట్టా భూములు, ప్రభుత్వ భూములు గురించి శాటిలైట్ టెక్నాలజీ బౌండరీ ఫిక్స్ చేసి భూములకి సంబంధించిన హద్దురాళ్ళు వేస్తారు. పాత భూ రికార్డులో రీసర్వే వివరాల ప్రకారం సరిచేసి రైతులకు కొత్త పాస్బుక్ మంజూరు చేయడం జరుగుతుంది. ఇప్పటిదాకా చలామణిలో ఉన్న పాత సర్వే నంబర్లు రద్దయి కొత్త తో సహకరించి మీ అందరూ కూడా గ్రామస్తులు, ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ సర్వే గురించి నా పొలంలో వాళ్ళు వచ్చేసారమ్మా, వాళ్ళు మా పొలంలో వీళ్ళు వచ్చేసారమ్మా, ఇలాంటివి చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఈ రీసర్వే ద్వారా ఎవరి పొలం వాళ్ళకి అందుతుంది. మీకు గ్రామస్తుల్లో ఒకరికొకరు తగాదాలు లేకుండా ఎవరి పొలం వాళ్ళు అనుభవించుకోవచ్చు. అలాగే మీకు ఆ పాస్బుక్స్ మీ చేతికి అందిస్తారు గవర్నమెంట్ తరఫున. ఇది ఒకటి కాబట్టి మీరందరూ కూడా రైతులందరూ అధికారులతో సహకరించి.